Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్‌తో సిరీస్ complete అయిన తర్వాత teamindia schedule ఎలా ఉంది, ఏ విధంగా ఉంటుంది, ఎన్ని సిరీస్ ఆడబోతుంది ఈ సంవత్సరంలో వచ్చేసరికి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే 4 టెస్ట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇందులో ఇంగ్లాండ్ 2 గెలవగా టీమిండియా ఒకటైతే గెలిచింది. ఒక మ్యాచ్ మాత్రం అయితే డ్రాగా అయితే ముగిసింది. ఫిఫ్త్ టెస్ట్ ఎవరు గెలుస్తారనేది అయితే ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇండియా గెలిస్తే మాత్రం అయితే 2-2తోనైతే సిరీస్ సమానం అవుతుంది. లేదు ఇంగ్లాండ్ గెలిస్తేనైతే 3-1తోనైతే సిరీస్ అయితే కోల్పోయే ప్రమాదంలో అయితే ఉంది. లేదు డ్రా అయితే మాత్రం అయితే 2-1తోనైతే ఇంగ్లాండే నెగ్గుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఐదో టెస్ట్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. నాలుగో రోజు అయితే పూర్తి అంటే పూర్తిగా ఫలితం వెలువడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ వచ్చేసరికి సెకండ్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ అయితే బ్యాటింగ్ చేస్తుందని చెప్పుకోవచ్చు.
50 పరుగుల వద్ద
ఒక వికెట్ అయితే కోల్పోయి అయితే ఉండడం జరిగింది. ఇంకా ఇంగ్లాండ్ వచ్చేసరికి 324 పరుగుల వెనకంజలు అయితే ఉండడం జరిగింది. మరి నాలుగో రోజు ఇంగ్లాండ్ లక్ష్యాన్ని ఛేదిస్తుందా లేకపోతే ఇండియా వికెట్లు తీసి విజయం సాధిస్తుందా అయితే చూడాలి. అయితే టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ సిరీస్ ముగిసిన వెంటనే దాదాపు వచ్చేసరికి 35 రోజుల పాటు అయితే రెస్ట్ దొరికే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఈ గ్యాప్లో వచ్చేసరికి బంగ్లాదేశ్ తోటి T20 series అయితే ఆడాల్సి అయితే ఉండేది. కాకపోతే అక్కడ జరుగుతున్న ఉధృత నేపథ్యంలో ఈ సిరీస్ అయితే పూర్తి అంటే పూర్తిగా పోస్ట్పోన్ చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం 2026 ఆగస్టు వరకు అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇరు దేశాల క్రికెట్ బోర్డుల మధ్య చర్చ జరిగిన తర్వాత అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ గ్యాప్లో వచ్చేసరికి మన బీసీసీఐ మాత్రమైతే శ్రీలంకతోనైతే T20 series నిర్వహించాలైతే అనుకుంది. కాకపోతే అనుకున్నంత సక్సెస్ అయితే కాలేకపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అదైతే అసంపూర్తిగా అయితే మిగిలిపోయింది. ఇప్పుడు టీమిండియాకు వచ్చేసరికి ఏషియా కప్ వరకు అయితే రెస్ట్ దొరికిందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు 35 రోజుల పాటు అయితే టీమిండియా అయితే రెస్ట్ తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ మన టీమిండియా చూసుకుంటే మాత్రం అయితే సెప్టెంబర్ 10 నుంచి అయితే బరిలో దిగుతుంది. సెప్టెంబర్ 10న మొదటి మ్యాచ్ వచ్చేసరికి యూఏఈతోనైతే ఆడబోతుంది సెప్టెంబర్ 10న. అప్పటి వరకు అయితే టీమిండియాకి అయితే రెస్ట్ దొరుకుతుంది. ఏషియా కప్ వచ్చేసరికి సెప్టెంబర్ 19 నుంచి సెప్టెంబర్ 28 వరకు అయితే ఏషియా కప్ అయితే జరుగుతుంది. ఏషియా కప్లో టీమిండియా 3 మ్యాచ్లు అయితే ఆడబోతుంది. ఆ తర్వాత సూపర్ 4 మ్యాచ్, ఆ తర్వాత ఫైనల్ మ్యాచ్. దాదాపు చూసుకుంటే 20 రోజుల పాటు అయితే ఈ టోర్నమెంట్ అయితే జరుగుతుంది. ఈ టోర్నమెంట్ ముగిసిన తర్వాత టీమిండియా వచ్చేసరికి ఏషియా కప్ కంప్లీట్ అయిన తర్వాత మన టీమిండియా వచ్చేసరికి వెస్టిండీస్ అక్టోబర్లో వచ్చేసరికి వెస్టిండీస్తోనైతే 2 టెస్ట్ మ్యాచ్లు అయితే ఆడబోతుంది. మొదటి టెస్ట్ వచ్చేసరికి అక్టోబర్ 2 నుంచి అక్టోబర్ 6 వరకు అయితే మొదటి టెస్ట్ అయితే జరగబోతుంది. అది వచ్చేసరికి నరేంద్ర మోడీ స్టేడియం అహ్మదాబాద్ వేదిక అయితే జరగబోతుంది. సెకండ్ టెస్ట్ వచ్చేసరికి అక్టోబర్ 10 నుంచి 14 వరకు అయితే జరగబోతుంది. ఇది ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో అయితే ఈ మ్యాచ్ అయితే జరుగుతుంది. ఈ రెండు టెస్ట్ సిరీస్ ముగిసిన వెంటనే మన టీమిండియా వచ్చేసరికి అక్టోబర్ నెలనే ఆస్ట్రేలియా పర్యటనకు అయితే వెళ్ళబోతుంది. అక్కడ అక్టోబర్ 19 నుంచి నవంబర్ 8 వరకు మాత్రం అయితే ఆస్ట్రేలియా పర్యటన అయితే వెళ్ళబోతుంది. దాదాపు చూసుకుంటే 20 రోజుల పాటు అయితే అక్కడ వెళ్ళబోతుంది. అయితే ఆస్ట్రేలియా పర్యటనలో చూసుకుంటే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు 5 మ్యాచ్ల T20 series అయితే ఆడబోతుంది మన టీమిండియా మాత్రమైతే. మొదటగా చూసుకుంటే మాత్రం అక్టోబర్ 19 నుంచి అక్టోబర్ 25 వరకు అయితే ఓడిఐ సిరీస్లు అయితే జరగబోతుంది. ఈ సిరీస్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రమే ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఓడిఐ సిరీస్ ముగిసిన వెంటనే T20 series వచ్చేసరికి అక్టోబర్ 29 నుంచి నవంబర్ 8 వరకు మాత్రమైతే 5 మ్యాచ్ల T20 series అయితే జరగబోతుంది ఆస్ట్రేలియా పర్యటనలో. ఆ తర్వాత చూసుకుంటే సౌత్ ఆఫ్రికా తోటి మాత్రమైతే ఒక టెస్ట్ సిరీస్తో పాటు 5 వన్డేల ఓడిఐ సిరీస్ అయితే ఆడబోతుంది. మొదటగా చూసుకున్న టెస్ట్ సిరీస్ వచ్చేసరికి మొదటి టెస్ట్ వచ్చేసరికి నవంబర్ 14 నుంచి నవంబర్ 18 వరకు కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక అయితే జరగబోతుంది మొదటి టెస్టు. రెండో టెస్ట్ వచ్చేసరికి నవంబర్ 22 నుంచి నవంబర్ 26 వరకు బాస్పరా స్టేడియంలో అయితే జరగబోతుంది రెండో టెస్ట్. ఆ తర్వాత చూసుకుంటే 5 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ వచ్చేసరికి నవంబర్ 30 నుంచి డిసెంబర్ 19 వరకు మాత్రమే 5 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే జరగబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా షెడ్యూల్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అయితే ఇంగ్లాండ్ సిరీస్ సక్సెస్ఫుల్గా ముగుస్తుందా లేకపోతే సిరీస్ సమానం చేసి ముగుస్తుందా, ఎలా ముగుస్తుందా అనేది అయితే ఈ రోజు అయితే మనకి క్లియర్ కట్ అయితే తెలిసిపోతుంది. పూర్తి ఫలితం అయితే వెలువడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ మ్యాచ్ గురించి కూడా మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.